గిఫ్ట్ సిటీతో ప్రపంచ ఆర్థిక సాంకేతిక రంగాలకు హబ్గా మారిన గుజరాత్ మరో అద్భుతానికి వేదిక కాబోతోంది. వజ్రాల వ్యాపారంలో భారతదేశాన్ని అగ్రగామిగా నిలిపేందుకు సన్నద్ధమవుతోంది. వజ్రాలు ఆభరణాల వ్యాపారంలో ప్రపంచ దేశాలకు రెడ్ కార్పెట్ పరిచేందుకు ఎదురుచూస్తోంది. ఇందుకోసం సూరత్లో అత్యంత విశాలమైన ప్రాంగణం ప్రారంభానికి సిద్ధం కానుంది. అదే సూరత్ డైమండ్స్ బోర్స్ భవన సముదాయం. ఇది కనుక ప్రారంభమైతే ముంబైలో జరుగుతున్న వజ్రాల వ్యాపారం మొత్తం సూరత్కు తరలిపోతుంది. ఇక వజ్రాల వ్యాపారానికి సంబంధించి ఇది ప్రపంచంలోనే అత్యంత విశాలమైన పని ప్రదేశం కానుందని ఈ ప్రాజెక్టు రూపకర్ప రూపకర్తలు చెబుతున్నారు. పెంటగాన్ ట్రేడ్ సెంటర్ను మించిపోనుందని సూరత్ డైమండ్స్ బోర్స్ ఈ వాణిజ్య సముదాయాన్ని ఆదివారం ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించనున్నారు. సూరత్ శివార్లలో ఉన్న ఖజోడ్ ప్రాంతంలో ఈ భవన సముదాయాన్ని నిర్మించారు. ఈ ప్రాజెక్టును డ్రీమ్ సిటీ పేరిట ఢిల్లీకి చెందిన మార్ఫోజెనిసిస్ అనే ఆర్కిటెక్ట్ సంస్థ చేపట్టింది. ఇది అరవై ఆరు లక్షల చదరపు అడుగుల్లో దాదాపు ఏడు వందల ఎకరాల్లో విస్తరించింది. మొత్తం తొమ్మిది భవనాలను పదిహేను అంతస్తుల చొప్పున నిర్మించారు. ఒక్కో భవనానికి కనెక్టివిటీ కల్పించారు. మొత్తం ఈ సముదాయంలో ఏకంగా నాలుగు వేల రెండు వందల కార్యాలయాలు ఉన్నాయి. మూడు వందల చదరపు అడుగుల నుంచి మొదలై డెబ్బై ఐదు వేల చదరపు అడుగుల వరకు ఆఫీస్ స్పేస్లు అందుబాటులో ఉన్నాయి. ఆ డ్రీమ్ సిటీలో ముడి వజ్రాలతో పాటు పాలిష్ చేసిన వజ్రాల క్రయ విక్రయాలు జరగనున్నాయి. అంతేకాదు, భవిష్యత్తులో వజ్రాల వ్యాపారంలో దిక్సూచిగా నిలిచే ల్యాబ్ గ్రోన్ డైమండ్స్ గా పిలిచే కృత్రిమ వజ్రాల తయారీ కేంద్రాలు ఇక్కడ అందుబాటులోకి రానున్నాయి. వజ్రాల తయారీ యంత్రాలు, డిజైనింగ్లో ఉపయోగించే సాఫ్ట్వేర్, సర్టిఫికేషన్ కంపెనీలు కూడా ఇక్కడే అందుబాటులో ఉంటాయి. అంటే వజ్రాల రంగంలో అవసరమైన అన్ని కేంద్రాలు ఒకే గొడుగు కిందకు తీసుకురానున్నారు. ఇప్పటికీ భవన సముదాయంలో నూట ముప్పై ఐదు కార్యాలయాలు ప్రారంభమయ్యాయి. వాటిలో ఇరవై ఆరు కార్యాలయాలను ముంబైకి చెందిన వ్యాపారులు నడుపుతున్నారు. ఇరవై ఏడు రీటైల్ వజ్రాలు, ఆభరణాల దుకాణాలు పెట్టుకునేందుకు అవకాశం కల్పిస్తారు. ఈ సిటీలో భద్రత పెంచేందుకు మొత్తం నాలుగు వేల సీసీటీవీ కెమెరాలను అమర్చారు. పూర్తి స్థాయిలో కార్యకలాపాలు ప్రారంభమయ్యాక మరింత మంది వ్యాపారులు తమ బిజినెస్ను ఇక్కడికి తరలిస్తారని భావిస్తున్నారు. దేశంలోని వ్యాపారులే కాకుండా ప్రపంచ దేశాల నుంచి వజ్రాల వ్యాపారులు ఇక్కడ తమ బిజినెస్ను విస్తరించుకుంటారని చెబుతున్నారు. అంతేకాదు, ఈ ప్రాజెక్టుతో భారీగా ప్రత్యక్షంగా, పరోక్షంగా యువతకు ఉపాధి అవకాశాలు రానున్నాయి.